నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చౌటపాళెం గ్రామ పంచాయతీలో మహీళా మెార్చా 100 రోజుల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సచ్చివాలయం సిబ్బంది, వాలంటీర్లు, అంగన్వాడీ, ఏఎన్ఎం, స్కూల్ పిల్లలు, టీచర్లు పాల్గొన్నారు. మహిళా సంరక్షణ కార్యదర్శి కీర్తి గారు మాట్లాడుతూ స్త్రీల సంరక్షణ గురించి తెలియజేశారు.
ఈరోజు 100 డేస్ మహిళా మార్చ్ అనే ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ 100 డేస్ ప్రోగ్రాంలో మనము మన కోసం అనే టాపిక్ మీద ర్యాలీ చేస్తున్నాము సైకిల్తో. ఈ మన కోసం అనేది ఏంటంటే, మన కోసం అంటే మన స్త్రీల కోసము ఏమేమి ప్రభుత్వం నుంచి మనకి రక్షణగా వస్తున్న సెంటర్స్ కానీ, హెల్ప్ లైన్ నెంబర్స్ కానీ ఈరోజు అందరికీ తెలియజేయడానికి సైకిల్ ర్యాలీ అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉజ్వల హోమ్స్ అని ఉంది. ఉజ్వల హోమ్ అంటే హోమ్ ఫర్ ట్రాఫికింగ్. ట్రాఫికింగ్ అంటే అక్రమ రవాణాకి గురైన మహిళల్ని గుర్తించి వాళ్ళని ఒక హోమ్స్లో పెట్టి వాళ్ళకి రీహాబిలిటేషన్ అనేది కల్పిస్తారు. అంటే వాళ్ళు మళ్ళీ నార్మల్గా రావడానికి వాళ్ళకి అక్కడ స్టే ఇస్తారు. ఆ తర్వాత వన్ స్టాప్ సెంటర్ సఖీ. ఈ సఖీ ఏంటంటే హింసకు గురైన స్త్రీలు, అంటే భర్తతో గొడవపడి విడిపోయి కొంచెం ఇదవుతుంటారు కదా, ఆ స్త్రీలకి తీసుకెళ్ళి వన్ స్టాప్ సెంటర్లో పెడతారనమాట. వాళ్ళకి అక్కడ స్వాంతన కలగజేసి వాళ్ళని మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చి ఇళ్ళకి పంపిస్తారు. అదేవిధంగా స్వాధార్ హోమ్స్, అవి ఏంటంటే స్త్రీలకి కొంతమంది అనాథ స్త్రీలు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ట్రైనింగ్ ఇస్తారు, రీహాబిలిటేషన్ ఇస్తారు. కొంతమంది మానసికంగా బాధలు పడుంటారు, వాళ్ళకి ఏంటంటే కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళని మళ్ళీ మామూలుగా చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్ళకి ఇది చేస్తారు అనమాట.